హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Pravalika's kitchen. ఈరోజు మన కిచెన్లో పిల్లలు బిర్యానీ కావాలి అన్నప్పుడు ఎలాంటి మసాలాలు యూస్ చేయకుండా హెల్దీగా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఈ క్యారెట్ పులావ్ని పెరుగు చట్నీతో చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ హెల్దీ క్యారెట్ పులావ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందైతే కడాయిలో ఆరు స్పూన్లు ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక రౌండ్గా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని వేసి అరగంట ముందు నానబెట్టి ఉంచుకున్న పచ్చి బఠానీని కూడా వేసుకుని బఠానీ పచ్చివాసన అన్నది పోయి పచ్చిమిర్చి అన్నవి చిటపటలాడేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా మనం ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉంటే బఠానీ పచ్చిమిర్చి అన్నవి మనకి మంచిగా ఫ్రై అయిపోతాయి. వీటిని ఫ్రై చేసుకున్నాక తొక్కను రిమూవ్ చేసి సన్నగా నిడువుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని ఒక బౌల్కి వేసుకుని ఆయిల్లో ఈ క్యారెట్ ముక్కల్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. క్యారెట్ పులావ్ చేసినప్పుడు ముక్కల్ని ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసి తీసుకోవాలి. అదే చిన్న ముక్కల్ని కనుక తీసుకుంటే కుక్కర్లో ఉడికించేటప్పుడే మనకి ముద్దగా అయిపోయి ఫ్లేవర్ అనేది పోతుంది. కాబట్టి నేను చూపించిన సైజులో క్యారెట్ ముక్కలు అయితే తీసుకోండి. క్యారెట్ ముక్కలు అనేవి మనకి మెత్తగా మగ్గాలి అంటే మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మగ్గించుకొని మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే క్యారెట్ ముక్కలు అనేవి కూడా మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే ఇందులో తొక్క తీసి చిన్నగా కట్ చేసుకున్న పచ్చి బంగాళదుంప ముక్కలు అలాగే నానబెట్టుకున్న మిల్లి మేకర్లు వేసి అన్నింటినీ కూడా ఆపకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు కలుపుకొని మూత పెట్టేసి బఠానీ, క్యారెట్, బంగాళదుంప ముక్కలు, మిల్లి మేకర్లు అన్నీ కూడా మెత్తగా మగ్గుతున్నప్పుడు నీరు దిగేలాగా ఈ ఆయిల్లో వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనం వేసుకున్నవన్నీ కూడా ఇలా మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే ఇందులో ఒక స్పూన్ ఎండు కొబ్బరి, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసుకోవటం వల్ల రైస్ ఉడికించినప్పుడు లైట్గా మసాలా ఫ్లేవర్ అనేది తగులుతుంది. అందుకే నేనైతే ఇక్కడ ఈ రెండింటిని వేసుకున్నాను. మీరు కూడా వీటిని అస్సలు స్కిప్ చేయకండి. అలాగే వీటితో పాటు చిక్కన పెరుగుని ఒక చిన్న బౌల్కి వేసుకోవాలి. పెరుగుతో పాటు రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకోవటం వల్ల క్యారెట్ పులావ్ అన్నది కొంచెం పుల్లగా తినటానికి చాలా బాగుంటుంది. పెరుగును వేసి కలిపేసుకుని మూత పెట్టేసి ముక్కలన్నింటినీ ఈ పెరుగులో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ వీటిని కూడా బాగా ఉడికించేసుకోవాలి. మనం పెరుగు వేసినప్పుడు కొంచెం పుల్లగా స్మెల్ అనేది వస్తుంది కదా, ఆ పుల్లని స్మెల్ మనకి పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ముక్కలు బఠానీ అన్నవి పెరుగులో మెత్తగా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసి కాసేపు పక్కన పెట్టేసుకుని ఒక కుక్కర్లో పది నిమిషాల ముందు నానబెట్టి ఉంచుకున్న సన్ రైస్ని ఈ కుక్కర్కి ఒకటి నుంచి మూడు సార్లు బాగా కడిగేసుకుని వేసుకోవాలి. మీరు సన్ రైస్కి బదులుగా రేషన్ రైస్ని అయినా తీసుకోవచ్చు. ఈ రైస్ని కుక్కర్లో వేసుకున్నాక ముందుగా వేయించి పెట్టుకున్న కర్రీని కూడా వేసేసుకోవాలి. కర్రీని వేసుకుని గరిటతో కింద నుంచి మీద వరకు రైస్ కర్రీ అనేవి బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకున్నాక ఈ రైస్లో వాటర్ని వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ని తీసుకున్నా కాబట్టి ఇదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వాటర్ని వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే రెండు గ్లాసుల వాటర్ని రైస్ ఏ గ్లాస్తో తీసుకున్నామో వాటర్ని కూడా అదే గ్లాస్తో తీసుకోవాలి. వాటర్ని వేసుకున్నాక మరొకసారి కలుపుకుని మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్కి ఉడికించుకోవాలి. మీరు ఏ గ్లాస్తో రైస్ని తీసుకున్నా సరే మూడు విజిల్స్కి రైస్ అనేది మెత్తగా ఉడికిపోతుంది. మూడు విజిల్స్కి ఉడికించుకొని మూత తీసి చూస్తే ఎలాంటి మసాలా లేని హెల్దీ క్యారెట్ పులావ్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఒకవేళ పిల్లలు ఎప్పుడైనా సరే బిర్యానీ కావాలి అన్నప్పుడు ఎలాంటి మసాలా యూస్ చేయకుండా ఈ ఒక్క క్యారెట్ పులావ్ని పెరుగు చట్నీతో చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం pravalika's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye.